Hyderabad Madhapur లో kumari aunty street side food business పై క్లోజ్ చేయడంపై రాజకీయ చర్చ సాగుతోంది. ఈ విషయంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ స్పందించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా kumari aunty మాట్లాడుతూ విషయాన్ని వైఎస్ఆర్సీపీ గుర్తు చేసింది. ఈ కారణంగానే కుమారి ఆంటీపై దాడులకు తెలంగాణ ప్రభుత్వాన్ని ఉసిగొల్పారని వైఎస్ఆర్సీపీ ఆరోపించింది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు కుమారి ఆంటీపై తెలంగాణ ప్రభుత్వంతో దాడులకు ఉసిగొల్పారని వైఎస్ఆర్సీపీ అంటోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన kumari aunty హైదరాబాద్ మాదాపూర్ లో స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం నిర్వహిస్తున్నారు. సోషల్ మీడియాలో kumari aunty గురించి పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. kumari aunty food సెంటర్ వ్యాపారం లాభసాటిగా మారింది. ఈ కారణంగానే kumari aunty street side food centre కు పెద్ద ఎత్తున గిరాకీ వస్తుండేది. అయితే ట్రాఫిక్ జామ్ కు ఈ సెంటర్ కారణమైందనే ఉద్దేశంతో వారం రోజుల పాటు ఈ టిఫిన్ సెంటర్ ను మూసివేయాలని పోలీసులు ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ కారణంగా తనకు ఏపీ రాష్ట్రంలో ఇల్లు వచ్చిందని kumari aunty చెప్పిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అయింది. జగనన్న పాలనలో ఇల్లు వచ్చిందని చెప్పడంతోనే కుమారి ఆంటీపై తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుందని వైఎస్ఆర్సీపీ ఆరోపణలు చేసింది. kumari aunty అంశం ప్రస్తుతం రెండు రాష్ట్రాల మధ్య అంశంగా మారింది. రెండు రాష్ట్రాల రాజకీయ పార్టీల మధ్య కూడా చర్చకు దారి తీసింది. సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన కూటమి మధ్య వాదనలకు కారణమైంది.